హాయ్ అందరికీ, welcome back to my channel Aira's creations. అందరు ఎలా ఉన్నారో? నేనైతే చాలా బాగున్నాను. ఇంకా మీరు ఎలా ఉన్నారో కమెంట్ సెక్షన్లో అయితే కమెంట్ చేయండి. అలాగే వీడియో మొత్తం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. ఇంకా నా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారో వీడియోస్ నచ్చితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో అయితే షేర్ చేసుకోండి. ఈ రోజు వీడియోలో అయితే ఒక రెండు ముఖ్యమైన విషయాలు అయితే మీతో షేర్ చేసుకుంటాను. మీరు అందరూ కూడా వాటికి కనెక్ట్ అవుతారు అనేసి అయితే నేను అనుకుంటున్నాను. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. సో ఇదైతే నిన్నటి వ్లాగు. నిన్ననైతే ఇంకా పొద్దున్నే లేచి పనులైతే స్టార్ట్ చేసేసాను. ఇంక ఇక్కడైతే రైస్ కడుగుతున్నాను. బయట పనులేమో మమ్మీ చేస్తుంది, ఇంట్లో పనులైతే నేను చేసుకుంటున్నాను అనేసి చెప్పాను కదా నిన్నటి వీడియోలో అయితే. మా మమ్మీ అయితే నిజంగా చెప్పాలంటే ఈ వయసులో కూడా అంటే ఏ పని కానీ అలసట లేకుండా చేస్తుంది. నాకేమో ఒక్కొక్కసారి బద్ధకంగా ఇంకా కొన్ని కొన్ని పనులు అయితే పోస్ట్ పోన్ చేస్తూ ఉంటాను. నేను ఒక పని ఏదైనా ఒక పది నిమిషాలు పావు గంట అయినా లేట్ చేస్తానేమో కానీ ఇంకా నేను పావు గంట అట్లా చేద్దాంలే అన్నట్టుగా కూర్చొని ఉంటానో లేదో ఇంకా మా మమ్మీ వచ్చేసి ఆ పని అయితే కంప్లీట్ చేస్తూ ఉంటుంది. అంత ఎనర్జీ ఎక్కడి నుంచి వస్తుందో నాకైతే అస్సలు అర్థం కాదు. ఇంకా ఖాళీగా ఉంటేనే మా మమ్మీకి అయితే ఫుల్ బోర్ కొడుతుందంట. బోర్ కొడుతుంది బోర్ కొడుతుంది అనేసి అంటూ ఉంటుంది. ఏదో ఒక పని అయితే చేస్తూనే ఉంటుంది. నేనైతే ఇంక ఇక్కడ కర్రీ కోసం అయితే బెండకాయలు కడిగాను. కడిగి అయితే పక్కన పెట్టుకున్నాను. పాలైతే ఇంక ఇక్కడ మరిగాయి. స్టవ్ అయితే ఆఫ్ చేసేస్తాను. ఇంకొక స్టవ్ మీద అయితే ఇందాక రైస్ కడిగాను కదా, అవైతే పెట్టేశాను. అంటే స్టవ్ ఆన్ చేయలేదులేండి, కొద్దిసేపు బియ్యం నానితే అన్నం మంచిగా అవుతుంది అనేసి అయితే పక్కన పెట్టాను. మా పిల్లలేమో ఇంకా పొద్దున్నే లేవగానే చాక్లెట్ జ్యూస్ చాక్లెట్ జ్యూస్ అని అడుగుతున్నారు. నిన్న ఏంటంటే బ్రేక్ఫాస్ట్కి బదులుగా వాళ్ళకైతే రాగి మాల్ట్ చేసి ఇచ్చాను. అది బాగా నచ్చింది. ఇంకా అది నచ్చి మళ్ళీ ఈరోజు అయితే పొద్దు పొద్దున్నే ఇంకా చాక్లెట్ జ్యూస్ చాక్లెట్ జ్యూస్ అనేసి అంటున్నారు. అంటే వాళ్ళకి అది రాగి మాల్ట్ అని తెలియదు, చాక్లెట్ జ్యూస్ అనేసి అనుకుంటున్నారు దాని కలర్ చూసి. మా హస్బెండ్ కూడా అక్కడ రోజు మార్నింగ్ గ్రౌండ్కి వెళ్ళే ముందు రాగి మాల్టే ఇస్తున్నారంట, చాలా టేస్టీగా ఉంటుంది అనేసి అయితే చెప్పారు. ఆ రాగి మాల్ట్ ఒకటే వాళ్ళకైతే నచ్చుతుందంట, స్ప్రౌట్స్ రాగి మాల్ట్. రాగి అయితే ఇంకా చాలా మంచిది కదా హెల్త్కి అయితే, మనకైనా పిల్లలకైనా చాలా మంచిది. ఇంక ఇక్కడైతే ఇంకా రాగి మాల్ట్ అయితే ప్రిపేర్ చేశాను. సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు, చాలా మందికి తెలుసు ఈ రెసిపీ అయితే, పెద్దగా చెప్పాల్సిన అవసరం ఏం లేదు. ఇంకా అది చేసి పక్కన పెట్టేశాను. దాని తర్వాత అయితే పల్లీ చట్నీ ప్రిపేర్ చేసుకుందాం అనేసి ఇంకా పల్లీలు అదే మిరపకాయలు అవన్నీ వేయించుకుంటున్నాను. పిల్లలేమో బయట బ్రష్లు చేస్తున్నారు. మమ్మీ వాళ్ళైతే వాళ్ళతో పాటు బయటనే ఉన్నారు. ఇంకా వాళ్ళకి కడిగిపిచ్చి తీసుకొని అయితే ఇంట్లోకి వస్తారు. ఈ లోపు అయితే ఆ రాగి కొంచెం చల్లారుతుంది. ఇంకొక స్టవ్ మీద అయితే నేను మమ్మీ వాళ్ళ కోసం టీ పెట్టాను, అదైతే మరుగుతుంది. ఇంక ఇక్కడ పల్లీలు ఏంటంటే దీంట్లో కొంచెం చేదువి ఉంటాయి కదా, సో అవి కూడా ఉన్నాయి అన్నట్టు నల్లగా అయిపోయి అవి చేదుగా ఉంటాయి. అవి మనం చట్నీలో వేసుకుంటే చట్నీ టేస్ట్ మొత్తం మారిపోతుంది. అందుకనేసి అవి చూసి ఏరైతే పక్కకు పడేసాను. ఇంక ఇదైతే సిమ్లోనే పెట్టుకుంటూ ఫ్రై చేసుకుంటున్నాను.
ఇంకా ఈరోజు వీడియోలో అయితే నేను ఒక రెండు విషయాలు షేర్ చేసుకుంటానని చెప్పాను కదా! మొదటి విషయం ఏంటంటే ఈ రోజు అయితే నేను చాలా చాలా హ్యాపీగా ఉన్నాను. అంటే ఇది నిన్నటి వ్లాగు. నేను ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు ఈ రోజు అయితే చాలా చాలా హ్యాపీగా ఉన్నాను. ఎందుకంటే మా హస్బెండ్కి యూనిఫామ్ ఇచ్చారన్నట్టు. తను ఎక్సైజ్ ఎస్ఐ కదా! ఇన్ని రోజులు వాళ్ళకి యూనిఫామ్ అలా ఏమి ఇవ్వలేదు. ఈ రోజు యూనిఫామ్ ఇచ్చారంట. ఇంకా యూనిఫామ్ వేసుకొని నాకైతే ఫోటో పెట్టారు. నా కళ్ళలో అయితే వెంటనే నీళ్ళు వచ్చాయి. సో హ్యాపీ టీయర్స్ లేండి. చాలా చాలా హ్యాపీగా అనిపించింది నాకు. ఆ సంతోషంతో అయితే రెండు కళ్ళలో నీళ్ళు వచ్చాయి. ఎప్పటి నుండో నేను మా హస్బెండ్ అయితే అలా యూనిఫామ్లో చూడాలనేసి అనుకుంటున్నాను. దాని దానికోసం అయితే మా హస్బెండ్ చాలా సంవత్సరాల నుంచి కష్టపడుతున్నారు. ఫస్ట్ టైం తను ఎస్ఐకి ప్రిపేర్ అయ్యారు, సివిల్ ఎస్ఐకి. సో అప్పుడు ఏంటంటే నెగిటివ్ మార్కింగ్ ఉండడం వల్ల ఇంకా ఆ జాబ్ అయితే మిస్ అయింది. అప్పుడు నాకు తెలిసి అప్పుడు ఒక త్రీ ఫోర్ మార్క్స్తో జాబ్ అయితే మిస్ అయిపోయింది. ఇంకా మా మ్యారేజ్ అయ్యాక కూడా తనైతే చాలా కష్టపడ్డారు. మా మ్యారేజ్ అయ్యాకైతే అసలు తనకి రన్నింగ్ చేస్తున్నప్పుడు అసలు చాలా చాలా ఇబ్బంది అయిపోయిందంట. అప్పటికే వెయిట్ గెయిన్ అయ్యారు కొంచెం. సో చాలా కష్టపడి అప్పుడు కూడా రాశారు. అప్పుడు కూడా మిస్ అయింది. ఇంకా అప్పుడు మిస్ అయినప్పుడు అయితే మా హస్బెండ్ చాలా బాధపడ్డారు. ఇంకా మా హస్బెండ్ బాధపడుతుంటే ఓదార్చాల్సింది పోయి చాలామంది ఇంకా మా హస్బెండ్ అయితే ఇంకెక్కువనే బాధ పెట్టారు ఆ టైంలో అయితే. సో అవన్నీ నాకు ఇప్పటికీ గుర్తున్నాయి, ఎవరెవరు ఏమేం మాటలు అన్నారు, ఎలా అన్నారు అనేసి అయితే. సో ఇంకా ఇప్పుడు మనం వాటి గురించి మాట్లాడినా కూడా అంటారు కదా, మీ మంచి కోసమే కదా చెప్పింది అనేసి అంటారు. వాళ్ళు చెప్పింది మన మంచి కోసమే అనుకుందాం. కానీ ఏంటంటే వీళ్ళు ఆల్రెడీ కష్టపడి అన్నీ ప్రిపేర్ అయ్యి అన్నీ ఎగ్జామ్ వరకు వెళ్ళి ఎగ్జామ్ రాసొచ్చారు కదా. సో వాళ్ళు ఎంత కష్టపడ్డారో వాళ్ళ కష్టాన్ని కూడా కొంచెం గుర్తించాలి. రాలేదు అంటే సర్లే ఇంకా నీ అంటే నువ్వు కష్టపడే వరకు నువ్వు కష్టపడ్డావు, రాలేదు కదా ఏం చేద్దాం బ్యాడ్ లక్ అనేసి కొంచెం ధైర్యాన్ని ఇచ్చి ఇంకా నెక్స్ట్ టైం ట్రై చేయాలి అని మనకు ఒక మంచి మోటివేషన్ అలా ఇవ్వాలి. కానీ ఏంటంటే ఆ మాటలతో వాళ్ళు ఇంకా కుంగిపోయేటట్టు అయితే అస్సలు ఉండకూడదు. మా హస్బెండ్ అయితే ఆ టైంలో చాలా అంటే చాలా బాధపడ్డారు. సో తను బాధపడ్డది ఒక ఎత్తు అయితే ఇంకా మిగతా వాళ్ళు చుట్టుపక్కల వాళ్ళు అనే మాటలకి ఇంకెక్కువ కుంగిపోయారు. సో నాకు అవన్నీ కూడా మనసులో ఉన్నాయి. కానీ నేను ఎప్పుడు ఎవరితో షేర్ చేసుకోలేదు. ఇప్పుడు కూడా షేర్ చేసుకోవద్దు అనేసి అనుకున్నాను. కానీ ఎందుకో నాకు చెప్పాలనిపించింది. కానీ నేను ఇప్పటికి కూడా ఎవరిని ఉద్దేశించి అనట్లేదు. ఎందుకంటే ఎవరిని మనం ఏమీ అనలేము. ఎవరి పాయింట్ ఆఫ్ వ్యూ వాళ్ళది. కాకపోతే జనరల్గా చెప్తున్నాను నేను. ఎందుకంటే ఎవరైనా ఓడిపోయినప్పుడు వాళ్ళని ఇంకా మనం సూటిపోటి మాటలైతే అస్సలు అనకూడదు. వాళ్ళకు కొంచెం ధైర్యాన్ని ఇవ్వాలి. ఇంకా సర్లే నువ్వు కష్టపడేంత వరకు కష్టపడ్డావు, చూద్దాంలే ఇంకా దైవ నిర్ణయం అనేసి అట్లా వదిలేయాలి. కానీ ప్రతిసారి ఇంకా నీ వల్ల ఏది కాదు, నువ్వేం చేయలేవు అనేసి అనకూడదు. వాళ్ళు కష్టపడకుండా ఖాళీగా ఉండి ఎంజాయ్ చేసుకుంటూ అట్లా ఉంటే వాళ్ళకి రాకపోతే అప్పుడు అనాలి. కానీ వాళ్ళు కష్టపడేది వాళ్ళు కష్టపడి ఇంకా అప్పటికి కూడా రాకపోతే వాళ్ళ చేతుల్లో ఏముంటుంది చెప్పండి. ఆల్రెడీ వాళ్ళు మెంటల్గా చాలా వీక్గా ఉంటారు. సో అలాంటప్పుడు మనం ఏమన్నా అంటే ఇంకా వీక్గా ఉండే వాళ్ళైతే ఏమన్నా చేసుకునేది కూడా తెలియదు.
అలాంటప్పుడు ధైర్యాన్ని ఇవ్వాలి గానీ, ఇంకా ఇష్టం ఉన్నట్టుగా అయితే మాట్లాడకూడదు. అయినా మనము ఎన్ని అనుకున్నా గానీ మన లైఫ్‌లో మనకు అంటే ఇది ఇప్పుడు రావాలి అని రాసి పెట్టుంటే అది అప్పుడే వస్తది కానీ ముందైతే అస్సలు రాదు. మెయిన్‌గా మా హస్బెండ్ విషయంలో అయితే ప్రతీది కూడా ఇన్ టైంలో ఏది రాదు. ఆన్ టైంలో వస్తది. మా హస్బెండ్ అయితే పెళ్ళికి ముందే అనేవారు, నాకు ఇన్ టైంలో ఏది రాదు, ఆన్ టైంకొస్తది, ఆన్ టైంకొస్తది అనేసి. ప్రతీది కూడా మా హస్బెండ్ లైఫ్‌లో అయితే అలానే జరుగుతుంది. ఇంకా ఇప్పుడు ఈ జాబ్ కూడా ఇన్ టైంలో అంటే లెవెన్ ఇయర్స్ బ్యాక్ రావాల్సింది. కానీ ఇప్పుడొచ్చింది. ఇంకా ఇప్పుడు రాకపోతే మాత్రం అది వచ్చేది కాదు. సో, ఇది ఆన్ టైము. ఇంకా ఇదే లాస్ట్ అండ్ ఫైనల్ ఛాన్స్ కూడా. ఇంకా అందుకే ఇప్పుడైతే వచ్చింది. సో, తనైతే దీన్ని బాగా నమ్ముతారు. ఇంకా ఈరోజు తన యూనిఫామ్‌లో ఫోటోస్ పంపించగానే నాకైతే ఫుల్ హ్యాపీగా అనిపించింది. దీనికోసమే కదా ఇన్ని రోజుల నుంచి కష్టపడేది అనేసి. సో, ఇప్పుడు ప్రతి ఒక్కరు అప్రిషియేట్ చేస్తారు. ఇప్పుడు అప్రిషియేట్ చేయడం గొప్ప కాదు. రానప్పుడు కూడా అప్రిషియేట్ చేయాలి. అది గొప్ప అనే ఫీలింగ్ నాకైతే అనిపిస్తది. సో, నేను మా హస్బెండ్‌కి అప్పుడు జాబ్ రాకపోయినా గానీ పెద్దగా ఏం ఫీల్ కాలేదు.
తను కష్టపడే వరకు తను కష్టపడ్డారు కదా! సో, ఇప్పుడైతే బ్రతకడానికి ఒక జాబ్ ఉంది కదా! సర్లే పోనీలే అనేసి అనుకున్నాను. ఆ ఒక్కరోజు చాలా బాధ అనిపించింది. ఏడ్చాము. ఇంకా ఏవో పిచ్చి పిచ్చి ఆలోచనలు కూడా వచ్చాయి ఆ ఒక్కరోజు. ఇంకా నెక్స్ట్ డే నుంచి అయితే మూవ్ ఆన్ అయిపోయాము. సర్లే ఇంకా మనకి ఏది రాసిపెట్టుంటే అదే అవుతది. ఇంక ఈ జాబ్‌తో బ్రతికే వాళ్ళు లేరా? ఈ జాబ్‌తో అయినా మనం బతకొచ్చు అనేసి అలా అనుకున్నాము. మా హస్బెండ్ అయితే ఇంకా నాకు ఒక మాటిచ్చారు. గ్రూప్ టూ జాబ్ కొట్టి నీకు గిఫ్ట్‌గా ఇస్తా అనేసి అయితే మాటిచ్చారు. ఇంకా ఆ మాటని నేను నిలబెట్టుకోలేకపోయానే అనేసి చాలా సార్లు ఫీల్ అయ్యారు. ఏం కాదులే, ఇంకా నెక్స్ట్ ఎప్పుడైనా మళ్ళీ నోటిఫికేషన్ వచ్చినప్పుడు నువ్వు ప్రిపేర్ అయితావులే, ఖచ్చితంగా కొడతావులే అనేసి అనేదాన్ని నేనైతే. ఎప్పుడు కానీ మా హస్బెండ్‌ని డీమోటివేట్ చేయలేదు. ఈ సిక్స్ మంత్స్ కూడా లీవ్‌లో ఉన్నప్పుడైతే నేను రోజు మా హస్బెండ్ నీకు అంటే నీ వల్ల అయ్యేంత వరకు కష్టపడు. నీ వల్ల కాదు అంటే వదిలేయి. ఎందుకు ఈ వయసులో ఎక్కువ స్ట్రెయిన్ తీసుకోవడం. మనకు రాసిపెట్టుంటే వస్తది. లేదంటే లేదు. కానీ నీకు చేతనైనంత వరకు కష్టపడు కానీ ఓవర్‌గా స్ట్రెస్ తీసుకోకు అనేసి చెప్పేదాన్ని. ఎందుకంటే మనకు మనిషి ముఖ్యం. జాబ్‌దేముంది జెప్పండి. మొత్తానికి ఈ రోజులలో ఏంటంటే ఓవర్‌గా స్ట్రెస్ తీసుకున్నా గానీ బ్రెయిన్ స్ట్రోక్‌లని అలాంటివి వస్తున్నాయి కదా! ఎందుకు ఉన్నదే ఒక లైఫు, ఇంకా పీస్‌ఫుల్‌గా బతకొచ్చు అనే ఫీలింగ్ ఉండే నాకైతే. కానీ తను మాత్రం చాలా కష్టపడ్డారు. ఈసారి జాబ్ రాకపోతే మాత్రం ఇంకా నేను పిల్లలకు కూడా ఫ్యూచర్‌లో అసలు ఏమని చెప్పుకోవాలి? మా నాన్న పంచాయతీ సెక్రటరీ అంటే వాళ్ళకి చెప్పుకోవడానికి కూడా చిన్నతనంగా అనిపిస్తది కదా! ఖచ్చితంగా నేనైతే ఈసారి జాబ్ కొట్టాలి అనేసి తనైతే ఇంకా దృఢంగా ఫిక్స్ అయ్యారు. దానికి తోడు ఇంకా దైవానుగ్రహం కూడా ఉందిలెండి. అంటే చెప్పాను కదా! ఇంతకు ముందు అన్నీ కూడా దగ్గర వరకు వచ్చి మిస్ అయ్యాయి. ఈసారి ఏంటంటే తన హార్డ్ వర్క్‌తో పాటు లక్ కూడా కలిసొచ్చింది. సో, దానివల్ల అయితే ఇంకా జాబ్ వచ్చింది.
ప్రతిసారి వీడియోస్‌లలో ఇదే సోది చెప్తావనేసి మీకు అనిపియొచ్చు. కానీ ఇంకా తను ఈరోజు ఆ ఫోటో పెట్టగానే నాకైతే మళ్ళీ దాని వెనుకున్న తన స్ట్రగుల్స్ అన్నీ ఒక్కసారిగా గుర్తొచ్చాయి. సో, అందుకనేసి మీతో అయితే షేర్ చేసుకుంటున్నాను. ప్రతి ఒక్కరి లైఫ్‌లో కూడా అంతే అండి. ఏదో ఒక రోజైతే ఖచ్చితంగా
సక్సెస్ అనేది వస్తది. మన హార్డ్ వర్క్ మనం చేసుకుంటూ పోవాలి. కానీ ఈ టైంకే రావాలి, ఆ టైంకే రావాలి అనేసి అట్లా ఏముండదు. ఎవరికి ఎప్పుడు ఏది రావాలో అప్పుడే వస్తది. సో, ఇంక ఇక్కడైతే నేను ఈరోజు పనులన్నీ చేసుకుంటూ మీతో అయితే మాట్లాడేస్తున్నాను. సో, మా హస్బెండ్ విషయంలో అయితే నాకు చాలా హ్యాపీగా అనిపించింది. నిజంగా హ్యాపీ టీయర్స్ వచ్చాయి. థంబ్‌నెయిల్‌లో పెడతాను. ఇంకా మా హస్బెండ్‌ది ఫోటో అయితే యూనిఫామ్‌లో తను ఎలా ఉన్నాడు అనేది మీరైతే కమెంట్ చేయండి. ఇంక ఇక్కడైతే నాకు పొద్దున వంట పని అదంతా కూడా కంప్లీట్ అయిపోయింది. దేవుడికైతే దీపారాధన కూడా చేసుకున్నాను. దాని తర్వాత అయితే ఇంకా హాట్ వాటర్ తాగుతున్నాను. ఇంకొక విషయం ఏంటంటే మా మమ్మీ, మా డ్యాడీ గురించి షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. మా మమ్మీ, మా డ్యాడీ అయితే వాళ్ళు కష్టపడి ఇంకా మంచిగా కట్నం ఇచ్చి అంటే మా లైఫ్ బాగుండాలి, మేము ఏ అంటే ఎలాంటి ఇబ్బంది పడకూడదు, వాళ్ళు పడ్డ ఇబ్బందులు మేమేం పడకూడదు అనేసి అయితే మా కోసం మంచిగా అంటే మా అక్కకి కానీ, నాకు కానీ మంచి మంచి సంబంధాలు అయితే ఇచ్చారు. ఇంకా మా మమ్మీ వాళ్ళైతే స్టిల్ ఇప్పటికి కూడా ఏదో ఒక ఇబ్బంది అయితే పడుతూనే ఉన్నారు. మేము హ్యాపీగానే ఉన్నాము ఇప్పుడైతే. ఏంటంటే నాకు ఒకటే అనిపిస్తది. ఇప్పుడు మనం ఇక్కడ ఇంట్లో ఏంటంటే ఇంట్లోనే బోళ్ళు కడుక్కోవచ్చు. ఎక్కడంటే అక్కడ వాటర్ వస్తాయి. ఈవెన్ బాత్రూంలో కూడా గీజర్ వేసుకుంటే వేడి నీళ్ళు వస్తాయి. స్నానం చేసేస్తాము. అంటే ఎక్కువ రిస్క్ ఉండదు మన లైఫ్‌లో. పనులన్నీ చాలా ఈజీగా అయిపోతాయి. సో, మా మమ్మీ వాళ్ళు ఏంటంటే ప్రతి దానికి ఇబ్బంది పడుతూ ఉంటారు. ఈవెన్ వాళ్ళకి ఇంటి దగ్గర ఏంటంటే వాటర్ కూడా సరిగా ఉండవు. కానీ వాళ్ళ కూతురికైతే మంచిగా ఉండాలి అనేసి అంత కష్టపడి మంచి సంబంధాలకైతే ఇవ్వడానికి ట్రై చేస్తారు కదా! అంటే ఎవరి పేరెంట్స్ అయినా అంతే కదా! అంటే నేను సింపుల్ ఎగ్జాంపుల్ చెప్పాను. అంటే ఆ డబ్బులతో వాళ్ళే అన్ని సౌకర్యాలు చేసుకోవచ్చు కదా! మనకివ్వకుండా ఉండి. కానీ అట్లా చెయ్యరు. మా కూతురు గానీ, కొడుకు గానీ బావుండాలి అనేసి డబ్బులన్నీ మన కోసం పెడుతూ ఉంటారు కదా! ఈవెన్ మన పిల్లల బర్త్‌డేలైనా, ఇంకేదైనా బట్టలకు డబ్బులిస్తారు, బంగారం పెడతారు. ఆ డబ్బులతో వాళ్ళే ఇంట్లో ఏదైనా చేసుకోవచ్చు కదా! కానీ వాళ్ళకు సరిగా అన్నీ లేకపోయినా గానీ, మన కోసం అయితే ఖచ్చితంగా సాక్రిఫైస్ చేస్తారు కదా! ఇప్పుడు ఇంట్లో నేను దోసలు మేమైతే రోజు టిఫిన్ చేసుకుంటాము. అదే మమ్మీ వాళ్ళైతే రోజు టిఫిన్ కూడా చేసుకోరు. వాళ్ళేంటంటే పొద్దున్న లేవగానే అన్నం, కర్రీ వండుకుంటారు. టిఫిన్స్ ఇవన్నీ ఖర్చుతో కూడుకున్నవి. ఇవన్నీ వాళ్ళు అంత చేసుకునే అంత ఓపిక ఉండదు. ఇంకా చేసుకోరు. ఫ్రూట్స్ గానీ ఎక్కువ తెచ్చుకోరు. ఉన్న దాంట్లో అడ్జస్ట్ అయితారు. కూరగాయలు కొనుక్కొచ్చుకోరు ఎక్కువ. ఇంట్లో అంటే ఊర్లో ఏదైనా దొరికినవి ఉంటాయి కదా! ఇంటి ముందు చెట్లు పెట్టుకొని అటో ఇటో ఏదో ఒకటి ఆ రోజుకి అట్లా అడ్జస్ట్ అయిపోతూ ఉంటారు. ఇదే కావాలి, అదే కావాలి అనేసి ఏముండరు. మనం అట్లా కాదు కదా! ఇప్పుడు నాన్ వెజ్ తినబుద్దయితే నాన్ వెజ్ తెచ్చుకొని వండుకొని తింటాము. వాళ్ళేంటంటే నాన్ వెజ్ తెచ్చుకోవడానికి కూడా వెనక ముందు ఆడుతూ ఉంటారు. మనం ఇంటికెళ్ళామనుకో మన కోసం అన్నీ తీసుకొస్తారు. సో, మనం ఏంటంటే మన ఇంటి దగ్గర మంచిగానే తింటాము. మళ్ళీ మమ్మీ వాళ్ళ ఇంటికెళ్ళినప్పుడు కూడా మనం బానే తింటాము. కానీ మన ఇంటికొచ్చినప్పుడు మన పేరెంట్స్‌ని ఏమైనా తినమన్నా గానీ వాళ్ళు అస్సలు అంటే తినడానికి ఎక్కువ ఇష్టపడరు కదా! మీరే పెట్టుకోండి, మీరే పెట్టుకోండి అనేసి అంటూ ఉంటారు. మనం పిల్లలు తిన్నాక ఏమైనా మిగిలితే వాళ్ళు తింటారు. ఇంకిక్కడ సేమ్ మా ఇంట్లో కూడా అంతే ఇప్పుడైతే. మమ్మీ, డ్యాడీ ఇక్కడే ఉంటున్నారు కదా! ఫస్ట్ బ్రేక్‌ఫాస్ట్ పిల్లలకు అంటే పిల్లలు మేము చేశాక మళ్ళీ డ్యాడీ చేశాక లాస్ట్‌కి మా మమ్మీ తింటది.
లాస్ట్‌కి ఒక్క దోస అయినా సరిపుచ్చుకుంటది. నాకు ఇవన్నీ అంటే దగ్గరుండి చూస్తూ ఉన్నాను కదా! నాకెందుకో బాధ అనిపించింది. నిన్నేంటంటే పొంగనాలు చ- అంటే నేను ఇంతకు ముందు వీడియోలో చూపించాను కదా! పొంగనాలు ఇంతకుముందు క్లిప్‌లో అయితే. యాక్చువల్లీ అయితే పొంగనాలు మా మమ్మీ ఎప్పుడు తినలేదంట. మేమేమో అవి చేసుకొని తిని బోర్ కొట్టి ఇంకా పొంగనాలు ప్లేట్ అయితే పక్కన పడేసాము. ఇంకా ఆ పొంగనాల ప్లేట్ చూసి మా మమ్మీ పొంగనాలు బావుంటాయా? బావుంటాయా? అనేసి ఒక నాలుగు సార్లు అడిగింది. నాకెందుకో చాలా బాధ అనిపించింది. మనమైతే అన్ని రకాల ఫుడ్స్ కుక్ చేసుకొని తింటాము. డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ అవన్నీ చేసుకుంటాము. మన పేరెంట్స్‌కేమో అవంటే ఏంటో కూడా వాళ్ళకైతే తెలియదు కదా! సో, నేనైతే ఇక్కడ మా ఇంట్లో పైనాపిల్ ఉంటే దాంతో అయితే ఇట్లా ప్రయోగాలు చేస్తున్నాను. ఈ ప్రయోగం చేసి తిన్నాను కానీ దరిద్రంగా ఉందండి. మా మమ్మీకి ఒక పీస్ ఇస్తే, "ఛీ! ఇంత గలీజ్‌గుందేంటి దీన్నెట్లా తింటావు? అన్నీ లేనిపోని ప్రయోగాలు చేస్తావు. దా- అది ఎట్లుంటే అట్లా తిన- అంటే తింటే అయిపోతది కదా! మీకు ఫుడ్ విలువ తెలియట్లేదు. అన్నీ వేస్ట్ చేస్తారు" అనేసైతే అంటుంది. ఇప్పుడు మా ఇంట్లో కూడా అంతే. ఈవెన్ నేను పిల్లలు ఏదన్నా సగం బిస్కెట్ తింటే సగం మిగిలింది ఉంటది కదా! అదైతే బయట పడేస్తాను. మా మమ్మీ ఏంటంటే "ఎందుకట్లా బయట పడేస్తున్నావు? అదేమన్నా పుణ్యానికొచ్చిందా?" అనేసి తీసుకొని తింటూ ఉంటది. ఏంది మమ్మీ వాళ్ళు తిని పడేసింది నువ్వెందుకు తింటున్నావు అంటే, "ఏమైతుంది వాళ్ళు తిన్నదే కదా!" అనేసి తీసుకొనైతే తింటూ ఉంటది. ఇట్లా చాలా విషయాలు. సో, నాకు ఈ విషయాలన్నీ అంటే మా మమ్మీ, డ్యాడీ అనే కాదు చాలామంది పేరెంట్స్ ఇట్లనే ఉంటారు కదా! మీరందరూ కూడా ఈ విషయానికి కనెక్ట్ అయితారనేసి నేను అనుకుంటున్నాను. వాళ్ళు ఏంటంటే సాదా సీదా లైఫ్ అనుభవించినా గానీ నా కూతుర్లు బావుండాలి, మా లైఫ్ ఉన్నట్టు వాళ్ళ లైఫ్ ఉండకూడదు అనేసి మన కోసం కష్టపడైతే అన్నీ ఇస్తూ ఉంటారు కదా! సో, నేను ఈరోజు ఈ లైఫ్ ఇంత మంచిగా లీడ్ చేస్తున్నానంటే దానికి కారణం మా మమ్మీ, మా డ్యాడీయే. సో, ఎవరో ఒకరికి నార్మల్‌గా ఉన్న వాళ్ళకి డబ్బులన్నీ వాళ్ళ దగ్గరే పెట్టుకొని మా లైఫ్ మాకు బావుండాలి, మా కూతురు ఎలా పోతే ఏంటి అనేసి నార్మల్ పీపుల్స్‌కి ఇచ్చారనుకో అక్కడ మనం కష్టాలు పడుతూ ఉంటాం కదా! అలా కాకుండా మేము ఎట్లున్నా గానీ మా కూతురు మంచిగా ఉండాలి అనేసి వాళ్ళైతే మన గురించి మంచిగా ఆలోచిస్తారు కదా! సో, ఇంక ఇక్కడైతే ఈ పైనాపిల్ చెప్పాను కదా! గలీజ్‌గా ఉంది అనేసి. కానీ ఎలానో అలా అయితే తినేసాను. ఈ మధ్యలో అయితే అంటే ఫుడ్డు తక్కువ తినుకుంటూ ఫ్రూట్స్ అవి ఇవి ఎక్కువ తినాలనేసి ఫిక్స్ అయ్యాను. ఇక్కడైతే బ్రేక్‌ఫాస్ట్ చేసేస్తున్నాను. పాపను స్కూల్‌లో డ్రాప్ చేసొచ్చి. ఇంకా మధ్యాహ్నం టైంలో అయితే బాబు ఆరెంజ్ జ్యూస్ అడిగితే ఆరెంజ్ జ్యూస్ అయితే ఇస్తున్నాను. ఇంకొక విషయం కూడా షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. మన పేరెంట్స్ కష్టపడి మన కోసం కట్నం ఇచ్చారు కదా! దాన్నేంటంటే వాళ్ళు మా కూతురికి ఇంత కట్నం ఇచ్చాను అనేసి ఏంటంటే వాళ్ళకు గ- గొప్ప. వాళ్ళు కష్టపడి ఇచ్చారు కదా! చెప్పుకుంటారు. కొంతమందేంటంటే దాన్ని కూడా ఓ వీళ్ళు గనుక ఇచ్చారు, ఇంకా వీళ్ళు ఇచ్చిందని అందరికి చెప్పుకోవడం అవసరమా అనేసి అట్లా అంటూ ఉంటారు. నాకు అట్లంటే మాత్రం ఎంత కోపమొస్తదో అసలు. వాళ్ళంత కష్టపడి వాళ్ళ కూతురికి ఇచ్చుకున్నది నలుగురికి చెప్పుకుంటే కూడా తప్పా? చెప్పుకొని కూడా చెప్పుకోకూడదా? అంటే ఇచ్చి వదిలేయాలా? అంత ఘోరంగా ఉంటారా? అదే వాళ్ళేంటంటే ఒక రూపాయి పెట్టినా గానీ పది రూపాయలు పెట్టారని చెప్పుకుంటారు. ఇంకా మన పేరెంట్స్ లాంటోళ్ళ మెయిన్‌గా ఆడపిల్లల తల్లిదండ్రులు ఏమైనా చెప్పుకుంటే మాత్రం ఇంకా దాన్ని కూడా చెప్పుకునుడు అవసరమా? వీళ్ళు గనుకిచ్చిల్లు అనేసి ఇట్లా మాట్లాడుతూ ఉంటారు. సో, అలా మాట్లాడేటోళ్ళంటే నాకైతే అస్సలు నచ్చదండి నిజంగా చెప్పాలంటే. ఇంకా
ఇంకా కొంతమంది ఎట్లుంటారంటే వాళ్ళిచ్చింది ఒక పది లక్షలు అనుకో, అంటే సపోజ్ చెప్తున్నా, వాళ్ళ కోడలికి ఒక పది లక్షల కట్నం ఇచ్చారనుకో, లేదంటే ఒక పది లక్షల వాల్యూ చేసి ఒక ఫ్లాట్ ఇచ్చారనుకుందాం. సో, సపోజ్ వీళ్ళని ఎవరైనా అడిగారనుకుందాం. అంటే మీ కోడలికి ఎంత కట్నం ఇచ్చారు అనేసి, ఆ! పది లక్షలు వాల్యూ చేసే ఫ్లాట్ ఇచ్చారు అనేసి అట్లా చెప్పరు. ప ఐదు లక్షలు ఇచ్చారు. అంటే అందులో సగం ఇచ్చారని చెప్పుకుంటారు. అసలు అట్లా ఎందుకు చెప్పుకుంటారో నాకైతే అస్సలు అర్థం కాదు. ఇంకొంతమందేమో అంటే ఇంకా ఎక్కువ పెట్టాలి, ఎక్కువ పెట్టాలి అనేసి చూస్తూ ఉంటారు. వాళ్ళ కూతురికి ఎంత పెట్టుకోవాలనో వాళ్ళకి తెలియదా చెప్పండి? వీళ్ళకి ఏం అవసరం? వాళ్ళకేమన్నా వస్తదా? వాళ్ళ ఇంట్లోకేమన్నా వస్తదా? వాళ్ళ కూతురికే కదా పోయేది. వాళ్ళ కూతురు బావుండాలంటే వాళ్ళు ఎంత పెట్టుకోవాలో వాళ్ళకి తెలుసు. వాళ్ళ శాయశక్తులా వాళ్ళు పెట్టుకుంటారు. కానీ కొంతమందేంటంటే ఒక పది వేలు ఇచ్చారనుకో, పదివేలా? పది వేలకి ఏమొస్తాయి? ఒక ఇరవై వేలు ఇయ్యకపోయారా నాస్ అనేసి అట్లా అంటూ ఉంటారు. ఈరోజైతే టాపిక్ ఎక్కడికో పోతుంది కదా! ఎందుకో నాకు ఇవన్నీ చెప్పాలనిపించింది. సో, ఎవరు కూడా పర్సనల్‌గా తీసుకోకండి. జస్ట్ క్యాజువల్‌గా మాట్లాడాలనిపించి నేనైతే మాట్లాడాను. ఇంకా చెప్పాను కదా! మా మమ్మీ అయితే అస్సలు ఖాళీగా ఉండదు. ఏదో ఒక పని చేస్తూనే ఉంటది. ఆఫ్టర్‌నూన్ టైంలో అయితే నేనేమో ఫుల్‌గా రెస్ట్ తీసుకున్నాను. ఏదో పెద్ద పని చేసినట్టు. మా మమ్మీ మాత్రం ఇంకా పొద్దున్నేమో పొద్దుటి పనులు చేసింది. మధ్యాహ్నం లంచ్ తిన్నాక కొద్దిసేపు రెస్ట్ తీసుకోకుండా మళ్ళీ మిషన్ కుడుతుంది. సో, బ్లౌజులైతే కుట్టుకుంటుంది. మా మమ్మీ బ్లౌజులు మా మమ్మీనే. ఇంకా బయట వాళ్ళయి కూడా కుడతది గిరాకీ ఏమన్నా ఉంటే. కానీ ఎక్కువగా అయితే కుట్టదు. ఎప్పుడో ఒకసారి తన పనులు చేసుకొని ఇంకా ఖాళీగా ఉన్న టైంలో అయితే కుడుతూ ఉంటది. అసలు ఖాళీగా ఉండదండి నిజంగా చెప్పాలంటే. ఇప్పుడు ఇక్కడికొచ్చింది కాబట్టి తనకి బోర్ కొట్టి ఇంకా మిషన్ కుట్టుకుంటుంది. ఇంటి దగ్గర అయితే ఏదో ఒక పనికెళ్తూ ఉంటది. ఇంకా ఈరోజు నేను వీడియోలో మాట్లాడిన మాటలు అసలు నిజంగా ఏదో చెప్దామనుకున్నాను, ఏదో చెప్పాను. మీలో ఎంతమంది ఈ విషయాలకు ఏకీభవిస్తారు అనేది కామెంట్ సెక్షన్‌లో అయితే తప్పకుండా కామెంట్ చేయండి. నేనైతే ఈవినింగ్ స్నాక్స్‌లోకనేసి ఈ కాబూలీ చనా నానబెట్టుకుంటున్నాను. ఇంకా ఈవినింగ్ టైంలో అయితే ఇట్లాంటి ప్రోటీన్ ఫుడ్డే తీసుకుంటున్నాను. ఒక రెండు రోజుల నుంచి అయితే మళ్ళీ స్టార్ట్ చేశాను ఇట్లా తినడాన్ని. మళ్ళీ ఎన్ని రోజులు తింటానో అనేది నాకు కూడా తెలియదు. ఇంకా ఇవి తినేసి కొద్దిసేపు అయితే వాకింగ్ చేశాను. ఒక హాఫ్ అన్ అవర్ అట్లయితే వాకింగ్ చేశాను. ఇంకా నైట్ అయితే మా మమ్మీకి డిన్నర్‌లోకి గుంట పొంగనాలు చేసిద్దాం అనేసి అయితే అనుకున్నాను. చెప్పాను కదా వీడియోలో అయితే. నాకు నిన్న అనిపించింది ఈరోజు మాట్లాడినవన్నీ కూడా. అసలు ప్రతీదీ ఇంకా మనం అన్నీ చేసుకొని లగ్జరీగా ఉంటుంటే వీళ్ళేమో సాదా సీదాగా ఉంటారు. అసలు గుంట పొంగనాలు ఎట్లుంటాయో కూడా మా మమ్మీకి టేస్ట్ తెలియదంట. ఇంకా నాకు బాధ అనిపించింది. సర్లే ఇంకా మా మమ్మీ కోసం చేసిస్తాను అనేసి నేను వాకింగ్‌కెళ్ళేటప్పుడే చెప్పాను. మమ్మీ నేనొచ్చాక నీకు గుంట పొంగనాలు చేసిస్తా అనేసి చెప్పాను. ఇంకా చెప్పి రాగానే అయితే ప్రాసెస్ స్టార్ట్ చేశాను. మా మమ్మీ అంతగనం అడిగింది కదా! ఇంక ఇవేమో రెండు వాయిలయ్యాయి. ఒక వాయేమో మా పిల్లలకి తినిపించింది. ఇంకొకటేమో మా డ్యాడీకి ఇచ్చింది సగం. "నువ్వు తినే మమ్మీ, నువ్వెప్పుడు తినలేదు అంటున్నావు కదా! డ్యాడీకి మళ్ళీ చేసియొచ్చులే" అంటే, లేదు లేదు ఇంకా పాపం డ్యాడీకి కూడా తినాలనిపిస్తది కదా! అనేసి తీసుకెళ్ళి మా డ్యాడీకి ఇచ్చింది. మా మమ్మీ తిన్నది మూడో, నాలుగో. ఇంకా మనమైతే మనకు తినాలనిపిస్తే ఆ ప్లేట్ మొత్తం మనమే లాగిస్తాం కదా! మా మమ్మీ అయితే అంత తినాలనిపించినా గానీ దాంట్లో సగమే తిన్నది. మిగతా సగం అయితే సాక్రిఫైస్ చేసింది. మా మమ్మీని చూసైతే నిజంగా చాలా నేర్చుకోవాలండి లైఫ్‌లో అయితే.
సో
ఇంకా గుంట పొంగనాలైతే చాలా చాలా టేస్టీగా వచ్చాయంట. మా మమ్మీకైతే నచ్చాయంట. మళ్ళీ ఈ మధ్యలో అయితే సపరేట్‌గా గుంట పొంగనాల బ్రేక్‌ఫాస్టే చేస్తాను. అట్లయితే ఇంకా మా మమ్మీ కడుపు నిండా తింటది. <chuckles> ఇట్లా ఇవి కొన్ని అయ్యేసరికి మళ్ళీ మాకే సాక్రిఫైస్ చేసింది. అవి ఉన్నయే కొన్నంటే ఇంక నన్ను తినమంటుంది. నువ్వు కూడా తిను ఒక రెండు, నువ్వు కూడా ఒక రెండు తిను అనేసి అంటుంది. నాకొద్దులేవే నువ్వే తిను అనేసి ఇంకా మా మమ్మీకి అయితే ఇచ్చేసాను. మీరు కూడా మీ పేరెంట్స్‌కి ఎప్పుడైనా వాళ్ళకి తెలియని వంటలు చేసి పెడుతూ ఉంటారా అనేది కామెంట్ సెక్షన్‌లో అయితే తప్పకుండా కామెంట్ చేయండి. ఈ వ్లాగ్ అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. వ్లాగ్ నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే బెల్ ఐకాన్ ఉంటది. దాన్నయితే క్లిక్ చేయండి. సో that నేను వీడియో పెట్టగానే మీకైతే నోటిఫికేషన్ వస్తది. మీరు చూసేయొచ్చు. Thanks for watching అండి.